Hi everyone, welcome back to homemade foods. Homemade ఫుడ్స్లో ఈరోజు మనం కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇలా కనుక ట్రై చేసి చూసారంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అసలే ఉండదు. నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసి వీలైనంత సన్నని ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి, కాకపోతే వీలైనంత సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. పల్లీలు బాగా వేగాలి. వేగినాక అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. ఇలా వేగిన పల్లీలు కొబ్బరిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 6-7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా ఇలా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పై బాండి పెట్టుకుందాం. బాండి హీట్ అయ్యాక అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టిన కాకరకాయ ముక్కల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకుందాం. వెల్లుల్లి కారాన్ని అంతా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కారం అనేది ఎక్కడ మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకొని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయింది. మీకు నచ్చినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day. Bye అండి. బాయ్.